Hi friends, welcome back to our channel. మరో 2 నెలల్లో తులారాశి వారికి అనుకోని అదృష్టం అనేది వరించబోతోంది. వీరు ఎప్పుడూ వీరి జీవితంలో ఇలాంటి అదృష్టం అనేది చూసి ఉండరు. అలాగే వీరిని చూసి అందరూ ఆశ్చర్యపోతారు అని చెప్పుకోవచ్చు. మరి తులారాశి వారి జీవితంలో మరో 2 నెలల్లో వీరికి ఏ విధంగా ఉండబోతోంది, అసలు ఏం జరగబోతోంది అని తెలుసుకోవాలి అనుకుంటే ఈ వీడియోని చివరి వరకు స్కిప్ చేయకుండా చూడండి. అలాగే మీరు కనుక మా ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే వెంటనే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న గంట సింబల్పై ఆల్ అనే బటన్ ప్రెస్ చేయండి. అప్పుడే మేము పెట్టే ప్రతి వీడియో మీరు మిస్ కాకుండా చూసేయవచ్చు. ఇక వీడియోలోకి వచ్చినట్లయితే తులారాశి వారు ఇన్ని రోజులుగా కొన్ని కొన్ని కష్టాలు, అంటే వీరి ఉద్యోగ జీవితంలో వీరి పై అధికారుల నుంచి మరింత ఒత్తిడి అనేది వీరికి రావడం, లేదా వీరి సహ ఉద్యోగుల నుంచి వీరికి మద్దతు అనేది లభించకపోవడం, ఇలా కొన్ని విషయాల్లో వీరికి ప్రతికూలంగా ఉందని చెప్పుకోవచ్చు. అలాగే వీరు ఎవరైతే వ్యాపారంలో ఉన్నారో వారికి బాగా కలిసి రాబోతుంది ఇప్పుడు. అంటే మరో 2 నెలల్లో వీరి వ్యాపారం మరింత అభివృద్ధి చెందుతుందని చెప్పుకోవచ్చు. అంటే ఇప్పటివరకు వీరి వ్యాపారం అలా సాగుతూ వచ్చింది అంతే. మీరు నిరాశగా ఉన్నారు, కానీ మీరు నిరాశ చెందవద్దు. వీరికి ఎన్నో లాభాలు అనేవి మీకు ముందు ముందు రాబోయే అవకాశం కనిపిస్తుంది. కాబట్టి మీరు దృఢ సంకల్పంతో ముందుకు వెళ్ళినట్లయితే మీకు జీవితం చాలా బాగుంటుంది అని చెప్పుకోవచ్చు. ఇక ఎవరికైతే వివాహం కాని వారు ఉన్నారో వారికి వివాహం అయ్యే అవకాశం కూడా ఎక్కువగా కనిపిస్తుంది. వారికి వివాహ యోగ్యం అనేది కనిపిస్తుంది. అలాగే సంతానం లేక చాలా ఇబ్బంది పడుతున్న వారు ఎవరైతే ఉన్నారో వారికి సంతాన యోగ్యం కూడా చాలా ఎక్కువగా కనిపిస్తుంది. అంటే వీరికి ఇంకొక 2 నెలల్లో వీరికి మంచి శుభవార్త వినే అవకాశం ఎక్కువగా కనిపిస్తుంది. మరి ఇక విద్యార్థుల విషయానికి వచ్చినట్లయితే విద్యార్థులు ఎవరైతే పోటీ పరీక్షలకు సిద్ధమవుతున్నారో వారికి ఇప్పుడు చాలా బాగుంది అని చెప్పుకోవచ్చు. అంటే తులారాశి వారి విద్యార్థులు ఎవరైతే పోటీ పరీక్షలకు సిద్ధమవుతున్నారో వారు మరింత కృషి చేయడం వల్ల వీరికి మరింత అవకాశాలు వచ్చేటువంటి అవకాశం ఉంది. కాబట్టి కొంచెం కృషి చేసి మీరు చదివినట్లయితే మీకు మంచి లైఫ్ అనేది ఉండబోతుంది. మీరు లైఫ్ టర్న్ అవ్వబోతుంది అని చెప్పుకోవచ్చు. అంటే మరో 2 నెలల్లో మీ లైఫ్ టర్న్ అవుతుంది. అంటే మీ లైఫ్ని చూసి ఇతరులు ఆశ్చర్యపోతారు, ఏంటిది వీళ్ళేనా అన్నట్టుగా వాళ్ళు ఆశ్చర్యపోతారనమాట. ఆ విధంగా మీ లైఫ్ అన్నది టర్న్ తిరగబోతుంది అని చెప్పుకోవాలి. మరి చూసారు కదా ఫ్రెండ్స్, ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే వెంటనే వీడియోని లైక్ చేసి మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. అలాగే మీరు కనుక మా ఛానల్ని ఫస్ట్ టైం చూసినట్లయితే వెంటనే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న గంట సింబల్పై ఆల్ అనే బటన్ ప్రెస్ చేయండి. అప్పుడే మేము పెట్టే ప్రతి వీడియో మీరు మిస్ కాకుండా చూసేయవచ్చు.